పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, మీ అందరి సహకారంతో, పలాస ప్రజల నమ్మకంతో పలాసలోని శాసనసభ్యురాలుగా మీ అందరి సహకారంతో గెలిచిన గత 7 నెలలుగా మీ అందరూ అందిస్తున్న సహకారం మరువలేనిది. అయితే ఈ విధంగానే శాసనసభ్యురాలుగా ఉన్న నాకు ఏదైనా విషయాలు మర్చిపోయినా, పలానా దగ్గర ఒక సమస్య ఉన్నా పత్రికా రూపంలో కానీ మీ ఫోన్ల రూపంలో కానీ దయచేసి పలాస నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తున్న నేను కానీ నా కుటుంబం కానీ మాకు మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ, ఈ 7 నెలల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రజలకు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు రేపు రాబోతున్న నూతన సంవత్సరంలో మేము చేస్తున్న పథకాలని మీ ద్వారా ప్రజలందరికీ చేరాలని కోరుకుంటూ ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల అభిమానంతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రికార్డు స్థాయి మెజార్టీతో గెలిచిన నేను అనుక్షణం నియోజకవర్గ అభివృద్ధికి, పేద ప్రజల సంక్షేమానికి, ప్రజాస్వామ్య విలువలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అవినీతి రహిత పరిపాలన అందించాలని 6 నెలలుగా చేసిన కృషి, దాని ఫలితంగా సాధించిన కొన్ని కార్యక్రమాల్ని మీ అందరి ద్వారా ప్రజలకి అందించదలుచుకున్నాను. ముఖ్యంగా రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వం దాన్ని అక్షరాల 100% ఈరోజు అమలు చేస్తూ ముందుకు వెళ్తుంది. గత 5 సంవత్సరాల్లో నిర్లక్ష్యానికి గురైన ఇరిగేషన్ రంగానికి ఈరోజు ప్రాణం పోస్తూ రైతులకు అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తున్నాము. అందులోని భాగంగానే ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అని ఎన్నికల్లో నేను ఇచ్చిన నినాదానికి కట్టుబడి గెలిచిన వెంటనే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా మంత్రివర్యులు మరియు కేంద్ర మంత్రివర్యులు సహకారంతో, ముఖ్యంగా వంశధార అధికారుల సహకారంతో గెలిచిన నెల రోజుల లోపల 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వానికి చేతకానిది, చేయలేనిది వంశధార నీటిని తీసుకుని వచ్చి ఇటు పలాస మరియు వజ్రపుకొత్తూరు రైతులకి అందించడం జరిగింది. అదేవిధంగా రైతులు ధాన్యం వేసిన 24 గంటల్లోనే ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో సొమ్ము జత చేస్తూ ప్రజల ప్రభుత్వం అనే మాటను నిలబెట్టుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు. ఇక ఎన్డీఏ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పల్లెక పండుగ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలో ముఖ్యంగా అన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తున్న మన కలెక్టర్ గారి సహకారంతో దాదాపు 3 మండలాలకు కలిపి 70 కోట్ల విలువ గల గ్రామీణ రహదారులకు ప్రాధాన్యత ఇచ్చి సిమెంటు రహదారులు మరియు తారు రోడ్ల నిర్మాణం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దానికి సాక్ష్యాలు మీరు చూస్తూనే ఉన్నారు.
పండుగ కల్లా గ్రామాలకు విచ్చేస్తున్న కొత్త అల్లుళ్ళకి, కొత్త కోడళ్ళకి, ఎక్కడి నుంచో పనిచేస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా కొత్త రోడ్లతోని స్వాగతం పలకాలని చేస్తున్న కూటమి ప్రభుత్వం తాలూకా ఈ ఆలోచన మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా గిరిజన ప్రాంతాల అభివృద్ధిని పూర్తిగా మూలన పడేసి ఐటీడీఏ అన్నది కూడా మన ప్రాంతాలకు దూరం చేసింది గత ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో మళ్ళీ గిరిజన ప్రాంతాల అభివృద్ధికి కృషి ఫలితంగా మారుమూల గిరిజన రహదారులు కూడా ఐటీడీఏ సహకారంతో మందస మండలం డబార్సింగి గ్రామంలో కేంద్ర ప్రభుత్వ జన్మన్ పథకం కింద 3 కోట్ల రూపాయల విలువైన గిరిజన ఆశ్రమ పాఠశాల మంజూరు చేయడంతో పాటు ఐటీడీఏ సహకారంతో 5 సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన గిరిజన గ్రామాల్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున రహదారులు మనం నిర్మాణం చేపడుతున్నామండి. అలాగే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో మొట్టమొదటి ప్రాధాన్యత పారిశుద్ధ్యానికి ఇస్తూ మరి గౌరవ పురపాలక శాఖ మాత్యులు నారాయణ గారి సహకారంతో 45 లక్షల రూపాయలు ప్రత్యేక నిధులు పారిశుద్ధ్యానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గత 5 సంవత్సరాలు మీ అందరికీ తెలిసిన విషయమే, అప్పటి ఎంపీ గారు ఇప్పుడు కేంద్ర మంత్రి వర్యులైన రామ్మోహన్ నాయుడు గారు ఇక్కడ ఎన్ని ఎంపీ ల్యాడ్స్ ఇస్తానన్న గత ప్రభుత్వంలోని ఇక్కడ అరాచక పాలన చేసిన అప్పటి మాజీ పశువుల శాఖ మంత్రి గారు కనీసం ఎంపీ ల్యాడ్స్ ఒక్క రూపాయి కూడా ఇక్కడ తీసుకురాకుండా ఇబ్బంది పెట్టారు. ఈరోజు అలాంటి అడ్డంకులు ఏమీ లేనందున మున్సిపాలిటీకి, ఎందుకంటే ఎన్ఆర్జీఎస్ కింద మండలాలకి నిధులు వచ్చాయి కాబట్టి మున్సిపాలిటీకి నిధులు రాలేదని పూర్తిగా ఎంపీ ల్యాండ్స్ కోటి రూపాయల నిధుల్ని పలాస మున్సిపాలిటీకి ఈరోజు కేటాయించడం జరిగింది. అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, మున్సిపాలిటీ పరిధిలో కేటీ రోడ్డులో అసంపూర్తిగా ఉన్న కేటీ రోడ్లను గుంతలను పూడ్చివేసి ఆర్ఓబి నుండి చిన్నబడాం వైపు ఉన్న రహదారిని 24 లక్షలతో పూర్తి చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. నియోజకవర్గ పరిధిలో వివిధ రహదారుల మరమ్మతుకే ఆర్ఎన్బి నిధుల నుండి కూడా 2,60,00,000, ఇందాక మీకు నేను చెప్పింది ఎన్ఆర్జీఎస్ నుంచి వచ్చిన 70 కోట్లు, ఈరోజు ఆర్ఎన్బి నిధుల నుండి కూడా 2,60,00,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం పలాసకి కేటాయించడం జరిగింది. ఇక గత ప్రభుత్వ అసమర్థ పాలనకి నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్న గృహాలకి మన ఇల్లు అనే గౌరవ కార్యక్రమం పూర్తి చేసి ఇప్పటికే లబ్ధిదారులు ఎంచి రేపు జనవరి 3వ తారీఖున లబ్ధిదారులకి ఆ ఇల్లు కూడా మీ అందరి సమక్షంలో అందించ చేయడం జరుగుతుంది. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో కేంద్రీయ విద్యాలయ ఏర్పాటుకు అవసరమైన చర్యలు చేపట్టడం, అలాగే 2 దశాబ్దాలుగా అసంపూర్తిగా ఉన్న ఆర్ఓబి పనులని రేపు ఏడాది మొదటి నుంచి మొదలుపెట్టి ఏడాది చివరికి ప్రజలకి సమర్పించడం జరుగుతుందండి. గౌరవ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి సహకారంతో పలాస అన్నది శ్రీకాకుళానికి గుండెకాయ వంటిది. ఇక్కడ అభివృద్ధి జరిగితేనే జిల్లా మొత్తం అభివృద్ధి వ్యాప్తిస్తుంది. ఆ సహకారంతో, ఆలోచనతో రామ్మోహన్ నాయుడు గారు మనకి ఒక ఎయిర్పోర్ట్ అన్నది అందించడం జరిగింది. అయితే ఇక్కడ మీ పత్రికా సోదరులందరూ సహకారం ఖచ్చితంగా కావాలి. ప్రజలకి వ్యతిరేకంగా, ప్రజలకి ఇబ్బంది కలిగిస్తూ వెళ్ళడం ఏ ప్రజాప్రతినిధి హర్షించరు. నేను కూడా ఆ విషయంలో హర్షించను. అయితే అభివృద్ధికి అడ్డుపడాలని కొంతమంది స్థానికులు కాని వాళ్ళని ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి ఇక్కడ గొడవలు సృష్టించి ఎయిర్పోర్ట్కి వ్యతిరేకమని లోకల్గా ఉన్న నాయకులు కాని వారు, ముఖ్యంగా వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తున్న ఒక తప్పుడు ప్రచారం. ఏ ఏ గ్రామాల్లో అయితే ఈరోజు ముఖ్యంగా మందస మండలంలో రాంపురం, గంగువాడలో ఎక్కడైతే ఎయిర్పోర్ట్ వస్తుందన్నదో అక్కడున్న ప్రజలు నన్ను కలవడం జరిగింది. నేను వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. మీకు నష్టం లేకుండా మీ భూములకి రెండింతలు నష్టపరిహారం తీసుకొని మీకు వేరే దగ్గర ఇళ్ల స్థలాలు ఇచ్చాకే అక్కడ పరిశ్రమ మేము మొదలు పెడతాము అని నేను మాట ఇచ్చిన పిదప తెలుగుదేశం పార్టీ మీద ఉన్న నమ్మకంతో, నా మీద ఉన్న గౌరవంతో వాళ్ళ మాట వినడం కూడా జరిగింది. అయితే ఈరోజు ఏవో రంగురంగుల జెండాలు వేసుకొని ఉత్తరాంధ్ర పరిరక్షణ, దక్షిణాంధ్ర పరిరక్షణ అని స్థానికులు కాని వారిని బయట నుంచి తీసుకొని వచ్చి పలాస అభివృద్ధికి అడ్డం పడుతున్నారు. ఇక్కడున్న మీ అందరూ చదువుకున్న వాళ్ళే, మీ అందరినీ అడుగుతున్నాను, ఒక ఎయిర్పోర్ట్ అన్నది వస్తే ఎలాంటి కార్యక్రమాలు చుట్టూ పెరుగుతాయి, భూముల ధర పెరుగుతుంది. ఇక్కడ ఇంతవరకు వలసల జిల్లాగా పేరొందిన మన పలాస శ్రీకాకుళంలో ఇక్కడ స్థానికులకి కనీసం 1000 మందికి ఉద్యోగం జరుగుతుందని ఒక్క స్వార్థం తప్పితే ఇందులో ఎవ్వరికి, ముఖ్యంగా పనికి మాలిన ప్రెస్ మీట్లు పెట్లు మాట్లాడుతున్న వైసీపీ నాయకులు మాట్లాడినట్టు రామ్మోహన్ నాయుడు గారికి నాకు అక్కడ ఏమైనా భూములు ఉన్నాయండి, మాకు అవి పెంచడానికి మేము ప్రయత్నిస్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. ఇదే ఎయిర్పోర్ట్ కానీ గతంలో అప్పలరాజు గారు తీసుకొచ్చుంటే పూర్తి సహాయ సహకారాలు అందించేవాళ్ళు. ఎందుకంటే పలాసలో ఒక వైసీపీ వాళ్ళే లేరు, వైసీపీ, టీడీపీ, జనసేన, ముఖ్యంగా పార్టీలకు చెందిన తటస్థులైన ప్రజలు కూడా ఉన్నారు. అందరికీ మంచి జరుగుతా అంటే మనం ఉన్న పలాసకి మంచి జరుగుతుందంటే ఎందుకు ఆపాలి? ఈ విషయంలో మీ అందరి సహకారం పూర్తిగా కావాలని, ఎవరిని నష్టపరిచి ఎవరికి అన్యాయం చేసి ముందుకు వెళ్ళదలుచుకోవట్లేదు తెలుగుదేశం ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి నష్టపరిహారం చెల్లించి మార్పు కావాలి, అభివృద్ధి కావాలంటే ఒకరిద్దరైనా త్యాగానికి సిద్ధపడాలి. ఈరోజు ఆఫ్షోర్ వస్తుంది అంటే 7 గ్రామాల ప్రజలు వాళ్ళ ఊర్లు ఖాళీ చేస్తేనే ఈరోజు ఆఫ్షోర్ వస్తుంది. ఆర్ఓబి పూర్తి అవ్వాలంటే దాదాపు 100 మంది అక్కడ స్థలాలు కానీ వాళ్ళ షాపులు కానీ మనకి ఇస్తేనే ఈరోజు అక్కడ ఆర్ఓబి కంప్లీట్ అవుతుంది. అలాగే ఎయిర్పోర్ట్ రావాలంటే 2-3 గ్రామాలు ఖాళీ చేయాల్సి ఉంది. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆ ప్రాసెస్ని జిల్లా మంత్రి, జిల్లా అధికారులు, కేంద్ర మంత్రి సహకారంతో వాళ్ళందరికీ లబ్ధి చేకూరేలా ముందుకెళ్తాం. కానీ దయచేసి ఈ విషయంలోని మీ పాత్రికా మిత్రుల ద్వారా ప్రజల్లోకి వెళ్లాల్సిన మెసేజ్ ఒకటే, ప్రాంతం అభివృద్ధి చెందాలి.
వైసీపీ నాయకులు, ప్రతిపక్ష నాయకులు పని లేక చేస్తున్న తప్పుడు కథల్ని దయచేసి నమ్మి వాళ్ళ నాయకులు చేస్తున్న ఇలాంటి ఉద్యమాలకి దయచేసి ఎవరు కూడా సహకరించకూడదని మీ ద్వారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా నియోజకవర్గంలో తాగునీటి అవసరాలని అమలుని తీర్చడానికి అమల్లో ఉన్న జేజేఎం మిషన్ని త్వరితగతిన పూర్తి చేసి ఇంటింటికి త్రాగునీరు అందించే విధంగా ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా ఉద్దానంలోని ఏదైతే కిడ్నీ సమస్య ద్వారా మనం ఇబ్బంది పడుతున్నామో వాటికి మంచినీరు అందించడం అనేది ఒక చిన్న పరిష్కారం చూపుతుందన్న ఒక నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం. అలాగే ఆఫ్షోర్ని మొన్న బడ్జెట్లోని 35 కోట్లు మనం కేటాయించడం జరుగుతుంది. మళ్ళీ రేపు మార్చి తర్వాత వచ్చే బడ్జెట్లో కూడా ఆఫ్షోర్కి నిధులు కేటాయిస్తూ ఖచ్చితంగా 5 సంవత్సరాల లోపల ఆఫ్షోర్ని పూర్తి చేసి పలాస ప్రజలకి తాగునీరు, సాగునీరు ఇబ్బంది లేకుండా చూసుకుంటామన్న నమ్మకం ఈ ప్రభుత్వం మీద మాకు ఉంది. అలాగే నియోజకవర్గంలో గతంలో నిర్మాణం